హలో అండి, ఈరోజు నేను వచ్చేసాను ముకుందా జ్యువెలర్స్కి. ఈ స్టోర్ హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఉంటుంది. వీళ్ళకి హైదరాబాద్లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి. కొత్తపేటలో, సోమాజిగూడలో, కూకట్పల్లిలో బ్రాంచెస్ ఉన్నాయి. ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ అనమాట. ప్రైజెస్ మనకి చాలా రీజనబుల్గా వస్తాయి. మెయిన్గా విఏ ఇక్కడ టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ లోపే ఉంటుందండి, ఏ ఆర్నమెంట్ తీసుకున్నా కూడా. అండ్ వీళ్ళకి ఖమ్మంలో కూడా ఇంకొక బ్రాంచ్ ఉంది. అండ్ రీసెంట్గా డిసెంబర్ ఫోర్టీన్త్ రోజున మన వరంగల్ హన్మకొండలో కూడా కొత్త బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారండి. ఇక్కడ వీడియోలో లైట్ వెయిట్లో లాంగ్ హారాలు చూపిస్తున్నాను విత్ వెయిట్తో సహా. స్క్రీన్ పైన వెయిట్ కూడా మెన్షన్ చేశాను చూడండి. ఇవే కాకుండా ఇంకా స్టోర్ విజిట్ చేస్తే మీరు లైట్ వెయిట్ జ్యువెలరీ అంతా చూడొచ్చు. మెయిన్గా పెళ్లి కూతుర్ల కోసం తక్కువ బరువులో, తక్కువ బడ్జెట్లో కంప్లీట్ బ్రైడల్ సెట్ కావాలి అనుకున్న అవైలబుల్గా ఉంటాయండి. సో నేను విజిట్ చేసినప్పుడు నాకు బాగా నచ్చినటువంటి డిజైన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. నెక్స్ట్ టైం నేను ముకుందా జ్యువెలర్స్ విజిట్ చేసినప్పుడు మీకు ఏ కలెక్షన్ చూపించాలి అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అది ప్లాన్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.